పురవకొండ నియోజకవర్గం కూడేరు మండల కేంద్రం ఎందు గురువారం ఆర్టీడీ రెన్యువల్ చేయాలని కూడేరు మండల కేంద్రంలో పెద్ద ఎత్తున ఆర్టీడీ మహిళా సంఘాల గ్రూపులు దళిత సంఘాల నాయకులు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ ఊరేగింపు చేపట్టారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆర్టీడీ పరిరక్షణ జేఏసీ కన్వీనర్ సాకే హరి హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద ప్రజల కల్ప తరువు చీకట్లో నుండి పేద ప్రజలను వెలుతురులోకి బయటకు తెచ్చిన రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ అయిన కాపాడుకోవడమే మన అందరి లక్ష్యం కావాలని ఆర్టీడీ పరిరక్షణ జేఏసీ కన్వీనర్ సాకేహరి అన్నారు కూడేరు మండల కేంద్ర ఎంపీడీఓ కార్యాలయంలోని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఆర్టీడీని కాపాడుకుందా కేంద్ర ప్రభుత్వం ఎఫ్సీఆర్ఏ రిజిస్ట్రేషన్ రెన్యువల్ చేయించాలంటూ ప్రధాన రహదారిపై ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టి ర్యాలీగా బయలుదేరి స్థానిక మండల తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి డిప్యూటీ తహసీల్దార్ ఉదయభాస్కర్ కు వినతి పత్రం అందజేశారు అనంతరం నాయకులు ఎంఆర్పీఎస్ లక్ష్మణ లత్తవరం చంద్రశేఖర్ కురుట్లపల్లి రమణ జయపురం సంజీవరాయుడు మారన్న అభిరామ్ మాట్లాడుతూ ఆర్టీడీ స్వచ్ఛంద సంస్థ జిల్లా నుండి తరలిపోతే పేదల బతుకుల్లో చీకట్లు అలుపుకుంటాయని అన్నారు ఇప్పటికే నాలుగు లక్షల డెబ్బై ఒక్క వేల రెండు వందల మంది ప్రత్యక్షంగా లబ్ధి పొందారని లక్ష దాకా గృహాలు నిర్మించుకోగా వ్యవసాయ ఉపాధి క్రీడా రంగాలలో ఆర్టీడీ చేసిన సేవలు అమోఘమనన్నారు నిరంతరం పేద ప్రజల మన్నలను పొందుతున్న ఫాదర్ విన్సెంట్ పెర్రర్ స్థాపించిన ఆర్టీడీకి కేంద్రంలో ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ కాకుండా అడ్డుకోవడం చాలా బాధాకరమన్నారు ఒక కల్పతరువు మరి అనేక సేవా కార్యక్రమాలు అందించినటువంటి ఆర్డిటీని కేంద్ర ప్రభుత్వం విదేశాల నుండి వస్తున్నటువంటి నిధులు ఆపివేయడం అనేది చాలా దుర్మార్గం మరి ఈ దుర్మార్గపు చర్యను ఖండిస్తూ మనకి సేవలు అందించి మన మంచి గోడి మన పేదరిక నిర్మూలన కోసం కృషి చేసినటువంటి ఫాదర్ విన్సెంట్ పెరర్ ఆర్డిటీ ఇక్కడ ఉన్నటువంటి ఆర్టీటీ అభిమాన సంఘం వివిధ కుల ప్రజా సంఘాలు మరి మహిళలు సిబిటీలు సిఓలు చాలామంది ఈ ఆర్టీడీని కాపాడుకోవాలన్న ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది సోదరులారా గమనించండి యాభై సంవత్సరాల క్రితం ఈ ఆర్టీడీ ఎక్కడో స్పెయిన్ దేశం నుంచి అనంతపురం ఉమ్మడి జిల్లాకు వస్తే ఈ అనంతపురం ఉమ్మడి జిల్లాలో నాలుగు లక్ష డెబ్బై రెండు వేల మూడు వందల మందికి ప్రత్యక్షంగా సహాయం చేయడం ఒక రకమైతే మరి దాదాపు లక్షకు పైగా ఈ ఇళ్ళ ఇల్లు నిర్మించడం కూడా మరో రకం మరి అదేవిధంగా పేద పిల్లలకు కార్పొరేట్ విద్య వైద్యం అందించి అనేక